Tulasi news కు స్వాగతం. వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. ప్రతి కుటుంబానికి 25 కేజీల బియ్యం, 5 రకాల నిత్యావసర వస్తువులు పంపిణీ. ముఖ్యమంత్రి చంద్రబాబు ముందస్తు చర్యలతో భారీ నష్టం తప్పింది. కందుకూరు శాసనసభ్యులు శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు మరియు కందుకూరు సబ్ కలెక్టర్ శ్రీ దామోదర హిమవంశీతో కలిసి ఈ రోజు మొంథా తుఫాన్ ప్రభావంతో వరదలకు గురైన కందుకూరు పట్టణ ప్రజలకు పట్టణంలోని 3వ నంబర్ రేషన్ షాప్ వద్ద తుఫాన్ బాధితులకు కూటమి ప్రభుత్వం అందిస్తున్న నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారీ తుఫాన్ సంభవించినప్పటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముందస్తు చర్యలతో ఎక్కువ మొత్తంలో నష్టం లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకున్నారన్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి పునరావాస కేంద్రాల్లో 3 పూటల భోజనం, వైద్య సదుపాయాలను కల్పించారన్నారు. ఇప్పుడు వారు తిరిగి గృహాలకు చేరిన తర్వాత వారి అవసరాల కోసం నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న తుఫాన్ బాధిత ప్రతి కుటుంబానికి 25 కిలోల బియ్యంతో పాటు 5 రకాల నిత్యావసర వస్తువులు అందజేయడం జరిగిందని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె అనూష, తహసీల్దార్ లావణ్య, ప్రకాశం జిల్లా డైరీ మాజీ చైర్మన్ చల్లా శ్రీనివాసరావు, పట్టణ టీడీపీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, కూటమి పార్టీ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.